హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెసరట్టు పులుసు కూర చేసుకుందామండి. ఇప్పుడు పాతకాలం నుండి మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, ఆ విధంగా నేను ఇప్పుడు చేస్తున్నానండి. చూడండి, రెండు గంటల ముందు నానేసిన పెసలు, ఓ పచ్చిమిర్చి వేసుకున్నామండి, చిన్న అల్లం ముక్క, నాలుగు రబ్బలు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, ఇట్లా పట్టుకోవాలండి, కొంచెం మరగ బరగ్గా ఉండాలి. అట్లా వేసుకుందామండి. ఇప్పుడు ఆ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని కలుపుకొని అట్టేద్దామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. మందంగా వేసుకోవాలండి, వేసుకుంటే బాగుంటుంది అట్టు కూడాను, పులుసు కూరలోకి విడిపోకుండా. మంట మీడియం సైజులో పెట్టి కాల్చాలండి. ఇట్లా మందంగా వేసుకుంటే పులుసు కూర బాగుంటుందండి, నోటికి బాగా తగులుద్ది, చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం నాటి వంట అండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఆ పద్ధతి ప్రకారం నేను ఇప్పుడు చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి, ఇట్లా కాల్చుకోవాలండి. కాల్చుకొని ఇది కట్ చేసుకుందామండి ముక్కలు. ఇప్పుడు వాటిని కట్ చేసుకుందామండి. మీ ఇష్టం అండి, ఏ సైజు కట్ చేసుకుంటే ఆ సైజు కట్ చేసుకోండి, చిన్న అయినా పెద్ద అయినా. నేను మీడియం సైజు కట్ చేస్తున్నానండి.
ఇదిగోండి, ఇట్లా కట్ చేద్దాం. చూపిద్దాం. ఇదిగోండి, ఈ సైజు కట్ చేసుకున్నానండి నేను. మీ ఇష్టం అండి, ఏ సైజు పెద్ద అయినా చిన్న అయినా మీరు కట్ చేసుకోండి. ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయండి తినడానికి కూడా. పొయ్యి వెలిగించానండి, మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుందామండి. నూనె కాగాలండి. నూనె కాగినాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులండి. టేస్ట్ కోసం మెంతులు బాగుంటాయండి. పులుసులోకి మెంతు మెంతులు బాగుంటాయండి. రెండు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. రెండు పచ్చిమిర్చి వేసుకుందామండి. కరివేపాకు బాగా ఏగాలండి. ఇగుండి ఉల్లిపాయలు ఇట్లా ఏగాలండి దోరగాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాల్సలేండి. ఇందాక అట్టుపిండిలో వేసామండి అల్లం వెల్లుల్లిపాయ, అందుకే ఇప్పుడు దీ దీంట్లో వేయకూడదండి. ఒక టమాటా వేసుకుందామండి. ఇది బాగా మగ్గాలండి టమాటా. ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి కూర, అట్ల కూర. ఇందాక అట్లే వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకున్నాం, తగినంత సాల్ట్ వేసుకుందాం కూరకి. పసుపు, కారం సరిపడా.
ఇది కొంచెం మగ్గాలండి. మగ్గినాక పులుసు పోసుకుందాం. ఇదిగోండి, బాగా మగ్గిపోయిందండి. చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నామండి, దీంట్లో వేసుకుందాం. ఇది కొంచెం మరగాలండి, మూత పెట్టుకుందాం. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో పులుసు. మూత తీసుకుందామండి. పులుసు మరిగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న అట్టు ముక్కలు వేసుకుందామండి. ఈ కూర భలే టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా చూసి చూడండి, వండుకొని లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా పెట్టామండి, సబ్స్క్రైబ్ చేయండి. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని పది నిమిషాలు సిమ్లో మరగాలండి. చూద్దామండి పులుసు దగ్గరకు వచ్చిందో లేదో చూసి కలుపుకుందాం. దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసి దింపుకొని బౌల్లో తీసుకుందామండి. చూడండి ముక్క ఎట్లా ఉండాలండి. ఉంటే ఆ పులుసు దీన్ని పీల్చుకొని బాగుంటుందండి టేస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.